కలిగిన వాడు. నేటి దిన సేవను పాడు చేసేది డబ్బు. నేటి దిన సేవను పాడు చేసేది కీర్తికాంక్ష. ధనాశ, కీర్తికాంక్ష సేవ పాడైపోవడానికి గల కారణం. శరీరాశ ఎలాగైనా పాడు చేస్తుంది. ఈ మూడంతల ప్రమాదంలో మనం ఉండడమే కాదు, ప్రజలు దైవ విరోధ కార్యక్రమానికి తమను తాము ప్రతిష్ఠించుకుంటున్న కాలం ఇది. పరిపాలకులు సహితం క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టేయాలి అనుకుంటున్న కాలం ఇది. ఇలాంటి కాలంలో పరిచర్యకు అడుగు వేయడం, నేను అంటాను, మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళం, మహిమకు అత్యంత సమీపంగా ఉన్నవాళ్ళం. మేము రేపే వెళ్ళిపోవచ్చు. ఇవాళకి డెడికేట్ చేసిన వెంకటరత్నం రేపటికి ఉండకపోవచ్చు. I'm ready to go. కానీ మీకు వయసు ఉంది బాబు, మీకు భవిష్యత్తు ఉంది, మీతో దేవుడు ఉండాలి. దేవుడు మీతో ఉండాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీ పరిశుద్ధతను మీరు కాపాడుకోవాలి. పరిశుద్ధతను మీరు కాపాడుకోకపోతే చాలా ప్రమాదం. గతం వెంటాడుతుంది సేవలోకి వచ్చాక. గత తప్పటడుగులు మనల్ని ఎత్తి చూపించడానికి కారణమవుతాయి. కానీ జీవితం గతాన్ని పూడ్చిపెట్టే అద్భుతమైన సాక్ష్యంగా ఉండాలి. మర్చిపోకండి. అంతేకాదు, ఒకే ఒక మాట చెప్తాను. Please depend completely upon our heavenly Father who called for his glory sake. ఆయన మహిమ కొరకు పిలిచిన పరలోకపు తండ్రి మీదనే సంపూర్ణంగా మీరు ఆధారపడండి. మర్చిపోద్ది మాట. ఏలియా రోషం కలిగిన వాడై ఎవరి దగ్గరికి వెళ్ళాడు? పరిపాలకుల దగ్గరికి వెళ్ళాడు. ఎందుకని? పరిస్థితి చూశాడు. సామాన్యుల మధ్య సేవ చేయడం సులువే, కానీ పరిపాలకుల మధ్య సేవ చేయడం so difficult. You are going to face those who are ruling today's nation. నేటి దేశాన్ని పరిపాలిస్తున్న వారిని ఎదుర్కోవడం కోసం మీ ప్రయాణం బాబు, మర్చిపోకండి. వారి వెనకున్నది ఎవరో తెలుసా? మనం పోరాడుతుంది శరీరంతో కాదు, వాళ్ళతో. మనం ఎదుర్కొంటుంది వీళ్ళు కాదు, వీళ్ళ వెనక ఉన్నవాడిని. వాడిని ఎదుర్కొంటున్నప్పుడు నీ మీద నువ్వు, నా మీద నేను ఆధారపడితే we are going to be defeated. ఖచ్చితంగా ఓటమి పాలవుతాం. మనం దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడితే తప్ప గెలుపు.